ఇగో ఇది 12 ఎకరాల బండ మీద శివుడు.
మా దేవుడు.
ఇగో అబ్బా, సూర్యుడు కూడా ఎంత బాగుందో ఆకాశంలో. ఇగో ఈ 12 ఎకరాల బండ మీద చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా అడవి, చుట్టూ అడవి. ఇగో ఇదంతా చుట్టూ, ఇదేమో రాంపూరు, తర్వాత మాచారం, మెదక్, ఇదంతా చిట్యాల.
మా దేవుడు.
ఇగో ఇదంతా చుట్టూ అడవి, 12 ఎకరాల బండ మీద. ఇగో ఇదేమో శివగంగ ఏరియా. ఇగో ఇదంతా కూడా.
మా దేవుడు చూడండి.
ఇగో ఇక్కడ దేవుడు మహేషు, ఇంకా సాంబ, నీ పేరేంటిది?
ప్రణీత్.
ప్రణీత్ కలిసి ప్రతిష్ఠించిన శివుడు. 12 ఎకరాల బండ మీద ఒక బెస్ట్ ప్లేస్ చూసి పెట్టిర్రు. ఇది ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది ఖచ్చితంగా. ఇగో ఈయననేమో ప్రణీత్, మేము జంగం అంటాం. సాంబ, సాంబ అసలు పేరేంటి? శ్రవణ్, తర్వాత మహేష్. మేమందరం కూడా 12 ఎకరాల బండ మీద ఉన్నాం ఇప్పుడు. చూడండి ఎంత అద్భుతమైన ప్లేసు. చూడండి సూర్యకిరణాలు కూడా ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ. ఇక్కడ సాయంత్రం అయింది. ఇప్పుడు పొద్దున సూర్యకిరణాలు డైరెక్ట్ ఈ శివలింగం మీద పడతాయి. ఇది చూడండి, అగో శివలింగం పైన వేసిన అది మన అభిషేకం చేసిన నీళ్ళు ఎట్లా జలకాలు అట్లా ఎట్లా ఉన్నాయో, అట్లా కిరణాలు దానిపైన కూడా ఎట్లా మెరుస్తున్నాయో. ఇంత అద్భుతమైన ప్లేస్. రండి, మనందరం కలిసి ఇక్కడికి వద్దాం. ఇక్కడ మంచి ప్రకృతి రమణీయతను ఆస్వాదిద్దాం. ఇక శివగంగ ప్రాజెక్టును మంచిగా పునరుద్ధరిద్దాం. నీటిని నిల్వ చేద్దాం. ఇక్కడ ప్రకృతి రమణీయతను, ప్రకృతి ప్రాణాన్ని కాపాడదాం. మంచి నీటి పెద్ద కొలను తయారు చేద్దాం. ఇక్కడ ఇగో ఈ పుణ్యక్షేత్రంలో మంచి ఆధ్యాత్మికంగా ధ్యానం చేసుకుంటూ, యోగా చేసుకుంటూ ఇక్కడ ఉండొచ్చు మనం రాత్రులు కూడా. చాలా బాగుంటుంది. జై హింద్.